నమస్తే, భక్తి ప్రేక్షకులకి స్వాగతం. అయితే 2025 కొత్త సంవత్సరం, మనం అందరం కూడా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఎన్నో అద్భుతమైన పనులు మనం అనుకునేవన్నీ మన మన సంకల్పం తీరాలి అని ప్రతి ఒక్కళ్ళకి కోరిక ఉంటుంది. సో అదేవిధంగా అవ్వాలి అని కూడా కోరుకుంటున్నాము. అయితే ఈ 2025లో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అసలు అనేది కనుక్కుందాం. మనది 2025 ఉగాది నుంచి మనం మన రాసులు చెక్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు కొంచెం త్వరగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా అందరు చూసుకుంటూ ఉన్నారు కాబట్టి అందరికీ తగినట్టుగా ఎలా ఉండబోతుంది అనేది మనతో డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఆస్ట్రాలజర్ అనుపమ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ద్వాదశ రాశుల వివరాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
నెక్స్ట్ రాశి కర్కాటక రాశి వాళ్ళకి 2025 మొత్తం ఎలా ఉండబోతుంది?
కర్కాటక రాశి వాళ్ళకి ఒక పెద్ద రిలీఫ్ ఏంటంటే వీళ్ళు అష్టమ శని బారిన నుంచి కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. గత 2.5 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు అష్టమ శని ప్రభావంలో ఉండి కొద్దిగా మానసికంగా ఇబ్బందులు పడడము, కెరియర్ ప్రకారంగా కొద్దిగా మైక్రో మేనేజింగ్ ఇష్యూస్లో ఉండడము, అలిగేషన్స్ ఫేస్ చేయడము, ఇట్లాంటివి కొన్ని జరిగాయి. కొంతమందికి సడన్ గా జాబ్స్ పోవడం కూడా మనము చూసామన్నమాట కర్కాటక రాశి వాళ్ళకి ఇండివిజువల్ గా. సో
మరి కర్కాటక రాశిలో ఉండే కొంతమంది చాలా డెవలప్ అయిపోయిన వాళ్ళు కూడా నేను చూసాను. మరి అది ఎలా అంటారు?
అంటే వాళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ గురుబలం ఉండింది కాబట్టి, ఎందుకంటే లాభస్థానంలో కర్కాటక రాశి వాళ్ళకి గురువు సంచారం జరిగింది కదా వృషభ రాశిలోకి. సో ఆ గురుబలం వల్ల కొద్దిగా వాళ్ళకి హెల్ప్ అయిందనమాట అష్టమ శని ఉన్నా సరే
ఓకే, అంటే అది పర్సనల్ హారోస్కోప్ ని బట్టి కూడా
జడ్జ్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దశ అంతర్దశలు, ఎందుకంటే గోచారం మనకు ఒక 30% రిజల్ట్ ఇస్తే దశ అంతర్దశలు మిగతా 70% ఉంటుంది అనమాట. అందుకే మెయిన్ మనకి దశ ఇంపార్టెన్స్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు అష్టమ దశలో ఉన్నారా లేకపోతే లాభాధిపతి దశలో ఉన్నారా అనేది ఇండివిజువల్ గా ఉంటుంది కాబట్టి. సో గోచారం ప్రకారం చూసుకుంటే ఇప్పుడున్న గ్రహస్థితి ప్రకారం చూసుకుంటే అష్టమ శని అయిపోతుంది, కాకపోతే అష్టమ రాహు సంచారం జరుగుతుంది. ఈ అష్టమ రాహు సంచారము, ద్వితీయ కుటుంబ స్థానంలో కేతు సంచారము మే 15, మే 18వ తారీఖు తర్వాత వీళ్ళకి గురువు కూడా వ్యయంలోకి సంచారం జరగడము కొద్దిపాటిగా వీళ్ళని శని ఫేవరబుల్ గా ఉన్న భాగ్యస్థానంలోకి సంచారం జరిగిన ఇక్కడ గురుబలం లేకపోవడము, ఓకే. అండ్ అష్టమంలో రాహు సంచారం కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ మే తర్వాత వీళ్ళకి ఫేస్ అయ్యే ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే మార్చ్ నుంచి కొంచెం రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ మేకి వచ్చేసరికి మళ్ళీ కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్, ఇప్పుడు కొత్త రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఇదివరకు అష్టమ శనిలో ఉన్నప్పుడు ఏంటంటే ఆ హెల్త్ పరంగా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేసిన, కెరియర్ ప్రకారం కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేసిన, ఇప్పుడు అష్టమ రాహుకి వచ్చేసరికి ఏంటంటే స్కాండల్స్ బయటపడతాయి.
ఓకే ఓకే
వీళ్ళు ఎవరినైనా సరే డెఫమేషన్ చేసినా, లేకపోతే అంటే అప్పుడు టైం బాగుందని చెప్పేసి చాలా మట్టుకు వీళ్ళు కొన్ని మాటలు అనేస్తూ ఉంటూ ఉంటారు. అది ఇప్పుడు టైం బాగాలేని టైంకి వచ్చేసరికి ఏంటంటే ఇవన్నీ బయటికి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట.
సో ఈ కర్కాటక రాశిలో ఎవరైతే ఉండి ఇంతకు ముందు టైం బాగున్నప్పుడు వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కానీ వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడింది, ఇప్పుడు కర్మ బూమరంగ్ అన్నట్టు అది మళ్ళీ వాళ్ళకే తగులుతుంది అనమాట.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ద్వితీయ కుటుంబ స్థానంలో కేతు సంచారము, వీళ్ళ మాట కూడా చాలా హార్ష్ గా వచ్చేయడము, ఎవరిని లెక్క చేయకుండా మాట్లాడేయడము, ఇక్కడ కుటుంబంలో రిలేషన్షిప్స్ వైజ్ గా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వీళ్ళ మాట తీరు వల్ల రావడము, అందులో వ్యయంలో గురుడు కూడా సంచారం జరుగుతుంది కాబట్టి ఆయన చతుర్థ స్థానాన్ని చూడడము, సో అక్కడ కూడా కుటుంబానికి సంబంధించి గృహానికి సంబంధించి ఇబ్బందులు రావడము, అష్టమ రాహు ఏంటంటే ఇక్కడ అత్తవారింటి తోటి ప్రాబ్లమ్స్ రావడము, స్పౌస్ తోటి ప్రాబ్లమ్స్ రావడం, అంటే ఫీమేల్ కర్కాటక రాశి అయినా మేల్ కర్కాటక రాశి వాళ్ళైనా సరే వాళ్ళ స్పౌస్ తోటి ఇబ్బందులు రావడము, వాళ్ళ అత్తవారింటి తరఫు నుంచి కొద్దిగా ఇబ్బందులు రావడము, జాయింట్ అసెట్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో ఏదైనా స్కామ్స్ జరగడము, స్థిరాస్తుల విషయంలో ఏదైనా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ స్థిరాస్తి వీళ్ళకి ఇంకా రాలేదు అని అనుకునే వాళ్ళు ఈ సంవత్సరం వస్తుంది అనుకునేసరికి అక్కడ కూడా కొద్దిపాటిగా బ్రేక్ పడడము, ఇలాంటివి మనకి May 18th తర్వాత ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
అయితే ఇక్కడ మీరు చెప్పారు కదా, కెరియర్ వైజ్ జాబ్ కోల్పోయిన వాళ్ళకి మరి ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా? కెరియర్ వైజ్ ఇంప్రూవ్మెంట్ ఏమన్నా ఉంటుందా?
ఖచ్చితంగా కెరియర్ వైజ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎందువల్ల అంటే శని భాగ్యస్థానంలో సంచారం జనరల్ గా అంత ఫేవరబుల్ ఇవ్వకపోయినా కానీ అష్టమ శని కంటే డ్యామేజింగ్ అయితే ఉండదు.
ఓకే.
సో ఇక్కడ కొద్దిగా భాగ్యస్థానంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే భాగ్య వృద్ధి జరుగుతుంది, కొద్దిపాటిగా లక్ ఫ్యాక్టర్. అంటే అప్పుడు 40% ఫేవరబుల్ ఉంటే ఇప్పుడు ఒక 60 to 70% favourable ఉంటుంది కాబట్టి ఆ కోణంలో శని కొద్దిగా హెల్ప్ చేసే సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ అంటే ఫారెన్ కి వెళ్ళాలనుకునే వాళ్ళు, లేకపోతే కొంతమంది హైదరాబాద్ లో ఉండి బెంగళూరులో జాబ్ చేయాలనుకునే వాళ్ళు, కొంతమంది ఇంటర్ సిటీస్ చేంజ్ అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా మంచి ఆపర్చునిటీస్ కెరియర్ లో కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి.
సిటీస్ మారాలి.
వీళ్ళకి మెయిన్ డ్యామేజింగ్ గ్రహాలు ఏంటి అంటే గురుడు, రాహు, కేతు ఫేవరబుల్ లో లేరనమాట మే తర్వాత.
ఓకే.
సో మనకి ఎవరికైనా సరే గురువు బలం ఎక్కువ ఉండాలి కాబట్టి ఆ గురు బలమే తగ్గింది కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే ప్రాబ్లమ్ని ఇంకెక్కువ డ్యామేజ్ క్రియేట్ చేసుకోకుండా ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలి. నేను ఏం తప్పు చేస్తున్నాను, నా వల్ల ఎక్కడ తప్పు జరుగుతుంది, ఖచ్చితంగా సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎక్కడ లోపిస్తుంది, వాళ్ళు ఎవరిని హర్ట్ చేస్తున్నారు, ఎందువల్ల హర్ట్ అవుతున్నారు అనేది కొద్దిగా డిస్టెన్స్ వీళ్ళు మెయింటైన్ చేసుకోగలిగి దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటే కుటుంబ వాతావరణంలో ఇబ్బందులు రాకుండా ఉంటుంది.
ఓకే. సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకొని ఏంటి అనేది.
లేదు అని అనుకుంటే అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ లోకి వెళ్ళే దాఖలాలు కనిపిస్తున్నాయి. ఇది ఎస్పెషల్లీ నేను హౌస్ వైఫ్స్ కి చెప్తున్నాను ఈ పాయింట్. అండ్ కర్కాటక రాశి మగవాళ్ళు ఎవరైనా ఉన్నా సరే బయట జరిగే సిచ్యువేషన్స్ అన్ని కూడా ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో సిచ్యువేషన్స్ ని స్పాయిల్ చేయకుండా ఉండి కొద్దిగా లౌక్యం ప్రదర్శిస్తే ఈ 1 year కూడా కొంచెము అధిగమించడానికి ఛాన్సెస్ ఉంటుంది. లేకపోతే దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళు పిల్లల పైన కూడా ఎక్కువ దృష్టి పెట్టకుండా అయిపోతుంది అనమాట.
పిల్లలు ఉంటారు, వాళ్ళపైన ఎక్కువ ఫోకస్ చేయరు, వాళ్ళకి పేరెంట్స్ సపోర్ట్ కావాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా కొద్దిగా ఫేవరబుల్ గా లేవు కాబట్టి దాని కోణంలో కూడా కొద్దిగా ఇబ్బందులు పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అయితే ఇందులో ఉండే స్టూడెంట్స్కి ఏ విధంగా ఉందంటారు?
స్టూడెంట్స్ కూడా కొద్దిపాటిగా వీళ్ళు రీసెర్చ్ ఓరియంటెడ్ వైజ్ గా వెళ్తే వీళ్ళకి ఇబ్బందులు లేవు. కాకపోతే ఇప్పుడు చిన్న పిల్లల్ని మనం రీసెర్చ్ ఓరియంటెడ్ అని చెప్పలేము. సో అలాంటప్పుడు ఏంటంటే కొద్దిగా పేరెంట్స్ దగ్గరుండి ఆ మోటివేషన్ క్రియేట్ చేస్తూ ఉండాలన్నమాట.
ఓకే.
కొద్దిగా ఇబ్బందులు అయితే క్రియేట్ చేస్తుంది వీళ్ళు చిన్న పిల్లలకి కూడా హెల్త్ పరంగా ఇబ్బందులు రావడము, లేకపోతే స్కూల్కి వెళ్ళడానికి మారం చేయడము, ఇలాంటివి జరిగే సిచ్యువేషన్స్ కనిపించినప్పుడు పేరెంట్స్ కొద్దిగా ఓపిక తెచ్చుకొని వాళ్ళని మోటివేట్ చేయాలన్నమాట. ఏదైనా ఇన్స్పైరింగ్ స్టోరీస్ చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉంటే వాళ్ళు ఆ కోణంలో కూడా వీళ్ళు మంచి రాణించడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అందులో మళ్ళీ గురుడు వక్రి పొందుతాడు అక్టోబర్లో. సో అప్పుడు మళ్ళీ లగ్నంలోకి ట్రాన్సిట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఆ 3 months బాగుంటుంది స్టడీస్ ప్రకారం పిల్లలకి.
ఓకే.
సో ఆ మే నుంచి అక్టోబర్ వరకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే ఖచ్చితంగా క్రియేట్ అవుతుంది. హాస్పిటలైజేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కర్కాటక రాశి వాళ్ళకి. ఎందుకంటే అష్టమ రాహు వ్యయం గురువుడు కాబట్టి డబ్బు హాస్పిటల్కి ఖర్చు పెట్టడము, లేదా వీళ్ళు ఇన్లాస్ కోసము ఇన్లాస్ హెల్త్ బాగోలేక వీళ్ళు హాస్పిటల్కి డబ్బులు ఖర్చు పెట్టడము, ఇలా ఫైనాన్సెస్ విషయంలోకి వచ్చేసరికి ఈ సంవత్సరం ఫైనాన్షియల్ గా కొద్దిగా డ్రైన్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఫాదర్ ఆరోగ్యం పట్ల కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్ ఉండాలి. ఎప్పుడు కేర్ఫుల్ ఉండాలి అంటే ఎప్పుడైతే శని రాహుల యుతి జరుగుతుందో మీనరాశిలో ఆ 50 రోజులు ఏదైతే చెప్పుకున్నామో మనము ఇదివరకు ఎపిసోడ్స్ లో, ఆ టైంలో ఫాదర్ కి సంబంధించి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి. గురువులకి సంబంధించి కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎవరిని పడితే వాళ్ళని దూషించకుండా వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, పెద్దవాళ్ళు ఎందుకు చెప్తున్నారు అనేది ఒక ఆలోచన చేసుకుంటే కనుక వీళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ లోకి వెళ్లకుండా బాగుంటుంది.
పెళ్లి కావాల్సిన వాళ్ళకి?
పెళ్లి కావాల్సిన వాళ్ళకి కొద్దిపాటిగా దశ కనుక ఫేవరబుల్ గా ఉంటే వాళ్ళ జన్మ జాతకంలో సప్తమాధిపతి దశ గనక నడుస్తూ ఉండి ఆ దశ కూడా ఫేవరబుల్ గా ఉంటే గనక పెళ్లి అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కానీ 100% ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే అంతగా కనిపించట్లేదు. సో నెక్స్ట్ ఇయర్ అయితే వీళ్ళకి పెళ్లి జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఈ ఇయర్ ఏంటంటే ఒక 50% ఛాన్సెస్ మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఒకవేళ జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది వాళ్ళ ఇండివిజువల్ జన్మ జాతకాన్ని బట్టి అని అనుకుంటే గనక కొద్దిగా ఈ ఇరువైపుల ఫ్యామిలీస్ కూడా కొద్దిగా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఎందుకంటే అష్టమంలో రాహు కొన్ని విషయాలని హైడ్ చేసేస్తాడు అనమాట. అది మ్యారేజ్ అయిన తర్వాత బయటికి వస్తాయి. సో అప్పుడు ఇబ్బందులు వస్తాయి కాబట్టి ముందే ప్రాపర్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది.
ఓకే. అయితే ఇందులో ఉండే పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు కానీ ఎలా ఉండబోతుంది?
ఆల్రెడీ పార్ట్నర్షిప్ లో ఉన్న బిజినెసెస్ ఏవైతే ఉంటాయో ఈ సంవత్సరం కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఏవైనా హిడెన్ సీక్రసీస్ ఉండుంటే కనుక అవి రాహు అష్టమంలోకి వెళ్ళిన తర్వాత బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి.
ఈ యుతి ఏదైతే మీనరాశిలో యుతి జరుగుతుంది అని అన్నామో ఆ టైంలో కొద్దిపాటిగా వీళ్ళకి పార్ట్నర్స్ తోటి ఇబ్బందులు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి.
సో పార్ట్నర్షిప్ బిజినెసెస్ అంత రికమెండ్ చేయరు.
చేయను, ఖచ్చితంగా రికమెండేషన్ అయితే నేను పర్సనల్ గా అయితే చేయను.
రైట్.
ఇంకా తప్పదు అని అనుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క పర్సనల్ హారోస్కోప్స్ ని విశ్లేషణ చేసుకొని ఒకరికి ఒకరికి సపోర్టింగ్ గా ఉంది అని అనుకుంటే అప్పుడు కొలాబరేషన్ చేసుకోండి అని చెప్పేసి చెప్తాం. కానీ ఈ గోచార రీత్యా అయితే పార్ట్నర్షిప్ బిజినెసెస్ చేయొద్దనే నేను అడ్వైస్ చేస్తాను. తెలిసి తెలియక ఎవరికి డాక్యుమెంటేషన్స్ పైన సైన్ చేయకండి, షూరిటీ గ్యారంటీస్ ఉండకండి. దాని తర్వాత మీరే చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ద్వితీయంలో కేతు మిమ్మల్ని ఫైనాన్షియల్ గా చాలా డ్రైన్ చేసేస్తుంది. కాబట్టి తెలియకుండా వేరే వాళ్ళ కోసము మీరు మీ ఫైనాన్షియల్ రిసోర్సెస్ అన్ని కూడా మిస్యూజ్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
రైట్. ఓవరాల్ గా చూస్తే కొంచెం బాగుంది అనే చెప్తున్నారు, అయినప్పటికీ కొద్దిగా బాగాలేదు కాబట్టి వీళ్ళు ఏ రకమైన పరిహారం చేసుకోవాలి?
వీళ్ళు ఖచ్చితంగా దుర్గాదేవి ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి. దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవడము, లేదా లలిత సహస్రనామాలు ప్రతిరోజు ఉదయం సాయంకాలము పారాయణం చేసుకోవడము, అండ్ గురువుకి సంబంధించి దత్త పారాయణ చేసుకుంటే కూడా కొద్దిపాటిగా వీళ్ళకి రిలీఫ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉపశమనం ఉంటుంది. Right, thank you.